గత నెలలో జరిగిన మండల పూసల సంఘం ఎన్నికలలో అధ్యక్ష పదవికి గెలుపొందిన గుంటుపల్లి ఆంజనేయులు మరియు ఏకగ్రీవంగా ఎన్నికైన ప్రధాన కార్యదర్శి ముదురకోల సతీష్ కుమార్, కోశాధికారిగా పొదిల జగన్లకు ఎన్నికల కమిటీ సభ్యులు మధురకోల పరమేశ్వర్, పొదిల రవీందర్, పన్నీరు భాస్కర్ ధృవీకరణ పత్రాలను అందజేశారు. పాయింట్ పాయింట్ అనంతరం ఎన్నికల కమిటీ కన్వీనర్ ముద్రకుల పరమేశ్వర్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వెనకబడిన పూసల కుల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసి కులాభివృద్ధికి ముందుంటూ మన ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి మన కుల సమస్యలను వివరించి అసంపూర్తిగా ఉన్న భవనానికి నిధులు కేటాయించే విధంగా వినతి పత్రాలను అందజేసి అవి పరిష్కరించే దిశగా కొత్తగా ఏర్పడిన కమిటీ కృషి చేయాలని పరమేశ్వర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు పొదిల కనుకస్వామి, కుమారస్వామి, రవీందర్, పట్టణ సంఘం అధ్యక్షులు గుంటుపల్లి శ్రీనివాస్, ముద్రకోల రవీందర్, నాగేందర్, మొగిలి, వెంకన్న, చేని రాములు, పన్నీరు భాస్కర్, పట్టం సదానందం, గూడెం పెద్ద గుంటిపల్లి సారయ్య, మీర్జాపూర్ సభ్యులు ముద్రకోల సారయ్య, తిరుపతి, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
గత పోయిన గత నెలలో మరి పూసల సంఘం మండల అధ్యక్షుని ఎన్నిక జరగడం జరిగింది. మరి ఈరోజు పాత కమిటీ నుంచి మరి కొత్త కమిటీకి బాధ్యతలుగా మరి ఎన్నికల అధికారులు బాధ్యత అప్పగించడం జరుగుతుంది. మరి సంఘం అధ్యక్షుడు నూతనంగా గెలిచినటువంటి ఆంజనేయులు గారికి మరియు గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి మరి గవర్నమెంట్ అధికారులందరికీ మన యొక్క మనవి ఏంటంటే, మరి పూసల కులం అనేది చాలా వెనుకబడిన జాతి. మరి అందులో విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎలాంటి లబ్ధి జరగడం లేదు. కావున పెద్దలు ఆలోచించి మరి ఈ పూసల కులానికి తగు విధంగా న్యాయం చేకూర్చే విధంగా గవర్నమెంట్ గంప లోన్సే కానీ బ్యాంకు లోన్సే కానీ మరి అధ్యక్షుడు ప్రపోజల్ పెట్టి మరి సంఘ సభ్యులు అందరికీ సహాయం చేయాలి. మరి మంత్రివర్యులను కలుపు కలిసి మరి వారికి అంజ అధ్యక్షునికి ఏదన్నా సపోర్ట్ కావాలంటే కులం తరపు నుంచి అందరం సుధా మెజార్టీగా పోయి పెద్దలకు మన మంత్రివర్యులకు మనం సుధా కలిసేటువంటి ఆ అధ్యక్షులు పిలిపిస్తే అందరూ తప్పకుండా వెళ్ళి మరి ఎలాంటి లోన్స్ రుణాలైనా కానీ మరి గవర్నమెంట్ లబ్ధి పొందే పరంగా చూసుకోవాలని అధ్యక్షుల గారికి నా యొక్క మనవి.